శంకరమ్మ కండెల.
హలో.
జర పాటలు బంద్ చేయి, పాటలు బంద్ చేయి జర. సత్యనారాయణ స్టేజ్ మీదకి రావాలంటున్నారు మదన్న. పార్టీలో జాయిన్ అవుతున్నారు. కాంగ్రెస్ పార్టీలో మధు యాష్కి గౌడ్ గారి ఆధ్వర్యంలో జాయిన్ అవుతున్నారు. టిఆర్ఎస్ లోకి వెళ్ళి మధు గారి మదన్న ఆధ్వర్యంలో జాయిన్ అవుతున్నారు. కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నారు. అభివృద్ధిని చూసి, మదన్నాని కష్టం చూసి జాయిన్ అవుతున్నారు అందరూ. మన అందరూ సపోర్ట్లతోటి welcome చేయాలి. జై కాంగ్రెస్! మధు గారి గారి నాయకత్వం. జర ముందు జరుగుతూనే ఉండాలి అమ్మా తల్లి. జర మీరు కండువాలు వేసుకున్న వాళ్ళు ముందు జరుగుతూనే ఉండాలి. జర ముందు జరగాలమ్మా. ఆ ఉమ్మడి ఎల్లమ్మ అందరూ జాయిన్ అవుతున్నారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, ఎల్బీ నగర్ ముద్దుబిడ్డ, ఈ ప్రాంత జనహృదయ నేత, ఇప్పుడే దాదాపుగా నూట నలభై కోట్ల రూపాయలతోని ఎల్బీ నగర్ నియోజకవర్గాన్నంతా కూడా అభివృద్ధి పథంలో చుట్టుముట్టి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా కదిలించి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ శ్రేణులందరికీ కూడా వెనుదన్నుగా తను ధైర్యం ఇచ్చి మనందరం కూడా ముందుకు పోవాలి. శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని మరింతగా బలపరచాలి. మన